Hi friends, DSC results final కీకి సంబంధించి ఈరోజు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల 10 లోపు డిఎస్సి ఫలితాలు, ఏ క్షణమైనా ఫైనల్ కీ విడుదల, కసరత్తు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ. డిఎస్సి ఫలితాలను విడుదల చేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ నెల 10 లోపు ఫలితాలను ప్రకటించనున్నారు. దీనికి సంబంధించిన ప్రక్రియను అధికారులు ఇప్పటికే పూర్తి చేశారు. ఈ నెల 5 తారీఖున ఫలితాలు విడుదల చేయాలని ముందస్తుగా భావించారు. కానీ ఏ చిన్న పొరపాటు జరగకుండా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసి అంతా సవ్యంగా ఉందని నిర్ధారణకు వచ్చిన తర్వాతే ఫలితాలను విడుదల చేయాలని భావిస్తున్నారు. వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో ముడిపడి ఉన్న అంశం కావడంతో ఫైనల్ కీ ఫలితాల విడుదల విషయంలో అధికారులు జాగ్రత్తలు తీసుకున్నట్లు సమాచారం. ఓ ఉన్నతాధికారి ఈ విషయాన్ని తెలియజేశారు. ఈ క్రమంలోనే తుది కీని పాఠశాల విద్యాశాఖ ఏ క్షణమైనా విడుదల చేసే అవకాశం ఉంది. మంగళవారం రాత్రి వరకు లేదా బుధవారం కీని విడుదల చేస్తామని అధికారులు అయితే పేర్కొన్నారు. కాగా డిఎస్సి ఫైనల్ కీ ఫలితాల కోసం అభ్యర్థులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. 11,062 టీచర్ పోస్టుల భర్తీకి జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 2,45,000 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఆగస్టు 13న ప్రిలిమినరీ కీతో పాటు రెస్పాన్స్ షీట్లను అయితే అధికారులు విడుదల చేశారు. అభ్యర్థుల నుంచి 28,000కు పైగా అభ్యంతరాలను స్వీకరించారు. ఫైనల్ కీ తర్వాత డిఎస్సి, టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్టు GRLను విడుదల చేయనున్నారు. ఆ తర్వాత 1:3 మెరిట్ జాబితా విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేపడతారు. అనంతరం 1:1 ప్రకారం ఫైనల్ లిస్ట్ విడుదల చేసి మెరిట్ ఉన్న వారికి నియామక పత్రాలు అయితే అందజేయనున్నారు. సో మనకు మంగళవారం నైటు చేస్తామని అన్నారు, కానీ నిన్ననైతే కీ అయితే అప్లోడ్ కాలేదు. ఈరోజైతే ఈ ఫైనల్ కీని అయితే అప్లోడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనకు సెప్టెంబర్ 10 లోపు ఫలితాలు కూడా ఇస్తామని చెప్తున్నారు.